హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel. ఈరోజు టేస్టీగా అలాగే తక్కువ మసాలాలతో త్వరగా అయిపోయే బీరకాయ కర్రీ ఎలా చేయాలో చూపించబోతున్నాను. దీనికోసం 2 బీరకాయలు, 2 ఆనియన్స్, ఒక టొమాటో, చిల్లీ కట్ చేసి పెట్టుకోవాలి చూపించిన విధంగా. అలాగే ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు, ఆనియన్స్, చిల్లీస్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ కొంచెంసేపు వేగిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు కూడా వేయించుకోవాలి. బీరకాయ కర్రీ ఎగ్ కాంబినేషన్తో అయితే చాలా బాగుంటుంది. నేనైతే ఇప్పుడు సింపుల్గా ఇలా చేస్తున్నాను. తర్వాత కొంచెం సాల్ట్, అలాగే కొంచెం పసుపు వేసి పీసెస్ కొంచెం సాఫ్ట్గా అయ్యే వరకు మగ్గనివ్వాలి. ఈ రెసిపీ రైస్లోకి అలాగే చపాతీలోకి కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు కట్ చేసుకున్న ఒక టొమాటోను యాడ్ చేసుకోవాలి. టొమాటో కూడా కొంచెం సాఫ్ట్గా మగ్గనివ్వాలి. చూడండి, కుక్ అయిపోయింది బాగా. ఇప్పుడు 1 స్పూన్ కారం, అలాగే 1 స్పూన్ ధనియాల పౌడర్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. బీరకాయ చాలా ఫాస్ట్గానే కుక్ అయిపోతుంది, టైం ఎక్కువ తీసుకోదు. ఇప్పుడు కాచి చల్లార్చుకున్న ఒక స్మాల్ గ్లాస్ మిల్క్ని యాడ్ చేసుకోవాలి. మిల్క్ యాడ్ చేయటం వల్ల కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. 10 మినిట్స్ ఉడికిన తర్వాత కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఫైనల్గా కొత్తిమీరని యాడ్ చేస్తున్నాను. ఇదండి బీరకాయ కర్రీ. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe.